సూచనల మేరకు ప్రతి కాలేజీలో, ప్రతి స్కూల్స్లలో అండ్ షాపింగ్ మాల్స్ కానీ, టెంపుల్స్ కానీ, ఈ హాట్స్పాట్స్ ఉన్న ప్లేస్లలో కానీ ఈ she team గురించి అవేర్నెస్ కల్పించడం జరుగుతుంది. మీకు మా కళా బృందం వాళ్ళు మా she team గురించి మొత్తము పాటల రూపంలో తెలియజేశారు. షీ టీంలో ఒక 5 మెంబర్స్ మా గ్రూప్ ఉంటుంది. సో రద్దీ ప్రదేశాలు ఉంటాయి కదా, హాట్స్పాట్స్. మీరు కాలేజ్లో ఎవరైనా యాజమాన్యం కానీ హరాస్ చేసినా, బయట మీరు బయటికి వెళ్ళినప్పుడు షాపింగ్ మాల్స్లలో కానీ, బస్ స్టాండ్ ఏరియాలలో కానీ, ఇంకా మీరు వెళ్తున్న టైంలో ఎవరైనా ఆకతాయిలు మీ ఎంబడి పడి మిమ్మల్ని ఇబ్బందికి గురి చేసినట్లయితే 100కి అండ్ she team number ఒకసారి చెప్తారా? లాస్ట్ టైం చెప్పాను కదా. నో, 1930 దేనికి నాన్న? మరి she team కని చెప్తున్నారు. మీ ముందే కనబడుతుంది. మరి మీకు నోటెడ్ ఉండాలి కదా. లాస్ట్ టైమే చెప్పినా మీరు నోట్బుక్లో నోట్ చేసుకోకున్నా మీ బ్రెయిన్లో నోటెడ్ అయి ఉండాలి. ఓకే.